Lakshmi Venkateswara Swamy ప్రసన్నం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం నిన్నటి రోజున అపిలేపల్లి గ్రామం నుండి శ్రీ తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి సన్నిధికి బాలాజీ స్వామి మాలాధారణ పరులు ఇరుముడి మహోత్సవం సందర్భంగా.
గోవింద గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిశు పరిపాలక కష్ట నివారణ వజ్రమకుడుధర వరహమూర్తి గోపిజనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన పాండవ ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద మస్తు కూర్మ మధుసూదన హరి వరహ నరసింహ వామన భృగురామ బలరామనుజ బౌద్ధ కలిగిధర గణగణ ప్రియ వెంకటరమణ గోవింద హరి గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సీతనాయక శ్రీజన పాలక దరిద్రజన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణగతోస్థల కరుణాసాగర వజ్రమకుడుధర వరహమూర్తి గోవినలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన పాండవ ప్రియ గోవింద హరి గోవింద నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద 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 గోకుల
శ్రీనివాస పాహి మాం శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం వెంకటేశ రక్ష మాం
వెంకటేశ రక్ష మాం వెంకటేశ రక్ష మాం శ్రీనివాస పాహి మాం శ్రీనివాస పాహి మాం
చెప్పండమ్మా.
శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం శ్రీ రమారమణ గోవింద
వెంకటేశ రక్ష మాం శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం శ్రీనివాస పాహి మాం.
గోవిందా
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నీ పాస్యే గోవింద గోవింద అరగడక దండాసం నీ పాస్యే గోవింద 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 గోవింద.
గోవిందా.
ఈ దీక్ష నలభై తొమ్మిది రోజులు దీక్ష చేసినాము. ఇప్పుడు తిరుమలకు బయలుదేరుతున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధానానికి ఈరోజు విడిముడితో అందరూ అందరూ కలిసి వెళుతున్నాం స్వామి.
ఎంతమంది స్వాములు?
ఇప్పుడు ఆరు మంది స్వాములు ఉన్నాము. మాతో పాటు మా ఫ్యామిలీలు కూడా ఈరోజు బయలుదేరుతున్నారు.
సార్.
మొత్తం నలభై తొమ్మిది మంది ఈరోజు తిరుమలకి వెళ్తూ బయలుదేరుతున్నాం స్వామి. ముక్కోటి ఏకాదశి దర్భ సందర్భంగా శ్రీ స్వామివారి సన్నిధానానికి వెళుతున్నాం
స్వామి, మీ పేరు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ శ్రీనివాసమాల ధరిస్తున్నారు అనే విషయం తెలుపండి.
స్వామి. మేము ఇప్పటికీ పదకొండు సంవత్సరాల నుంచి మేము ఈ మాల ధరిస్తున్నాము. మాకు ఈ మాల వేసినప్పటి నుంచి మాకు ఎలాంటి కష్టాలు కానీ ఏమీ లేవు. మాకు మంచిదే జరిగింది. శ్రీ శ్రీనివాస సన్నిధానంలో మేము ఎప్పుడు కూడా నిత్య గోవిందులుగానే ఉంటాం. ప్రతి సంవత్సరం ఏటేస్తాము. మాతో పాటు ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ మంది గోవిందులు అవుతారు. ఈసారి అనివార్య కారణాల వల్ల కొన్ని వేయలేకపోయినారు. ఇంకా మంది ఎక్కువ గోవిందులు అవుతారు స్వామి.
స్వామి.